అందరికీ నమస్తే అండి. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఎన్నికల వేడి మొదలైంది. అక్కడ ఏంటంటే స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతోంది. సో ఈ పోలింగు చాలా ఇంట్రెస్టింగ్గా జరగబోతోంది. ఎందుకంటే ఒకటి నెంబర్ గేమ్, నెంబర్ సంఖ్యాపరంగా వైసీపీకి బలం ఉంది, కానీ టీడీపీ ప్లస్ జనసేన కూటమి అధికారంలో ఉన్నారు. సో వీళ్ళది పవర్ గేము, వాళ్ళది నెంబర్ గేము. నెంబర్లో వాళ్ళు పెచ్చులో ఉన్నారు, పవర్లో వీళ్ళు పెచ్చులో ఉన్నారు. కాబట్టి విపరీతంగా డబ్బులు ట్రాన్సాక్షన్స్ విపరీతంగా జరుగుతాయి, కోట్లకి కోట్లు కుమ్మరిస్తారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నిక గెలుచుకోవడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రెస్టీజియస్, అలాగే టీడీపీ జనసేన కూటమికి కూడా అంతే ప్రతిష్టాత్మకం. చాలా ఇంపార్టెంట్ ఎన్నిక జరగబోతోంది ఇది. ఎందుకంటే మొత్తం దాదాపుగా ఎనిమిది వందల నలభై ఒకటి అనుకుంటా ఆ స్థా ఓటర్లు మొత్తం వా ఓట్ల విలువ, అంటే అక్కడ ఉన్న స్థానిక సంస్థల్లో ఉన్న ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వాళ్ళతో పాటు కౌన్సిలర్లు, కార్పొరేటర్లు మొత్తం కలిపి దీనిలో ఓట్లు వేస్తారనమాట. సో ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళు గెలుస్తారు. దీనిలో వైసీపీ తరపున యాక్చువల్లీ గుడివాడ అమర్నాథ్ గారినో లేదంటే మాజీ మంత్రి ఆయన పేరు మా మాడుగుల మాజీ ఎమ్మెల్యే ఆయన పేరు బూడి ముత్యాల నాయుడు గారినో, ఆయన వీళ్ళిద్దరిలో ఎవరినో ఒకరిని అనుకున్న వాళ్ళని కాస్త బొత్స సత్యనారాయణ గారిని దించాలనుకుంటున్నారు. ఇప్పుడు ఆయన పేరు తెర మీదకి వచ్చింది. ఎందుకు బొత్స సత్యనారాయణ గారు అంటే కొంచెం స్ట్రాంగ్, అక్కడ స్ట్రాంగ్గా నిలబడతారు, ప్లస్ డబ్బులు గట్టిగా ఉన్నాయి. ఇక్కడ డబ్బులు తీయాలి మెయిన్, చాలా డబ్బులు ఖర్చు పెట్టాలి. అక్కడ ఎంపీటీసీలు పార్టీ మారకుండా క్రాస్ ఓటింగ్ వేయకుండా కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చాలి, డబ్బులు ఇచ్చి కొనాలి. ఈవెన్ టీడీపీ జనసేన వాళ్ళు కూడా వీళ్ళు కాని ఓట్లు కొనాలంటే వీళ్ళు డబ్బులు ఇవ్వాలి. వీళ్ళు డబ్బులు ఇచ్చి కొంటారు, వాళ్ళు డబ్బులు ఇచ్చి నిలువరిస్తారు. చాలా ఇంపార్టెంట్ ఎన్నిక ఇది. మొత్తం ఎనిమిది వందల నలభై ఒక్క మందిలో ఆరు వందల పదిహేను మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింబల్ నుంచి గెలిచిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఉన్నారండి. రెండు వందల పదిహేను మంది ఏమో టీడీపీ ప్లస్ జనసేన నుంచి గెలిచిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఉన్నారండి. ఓ పదకొండు ఖాళీ ఉన్నాయండి. అంటే ఏంటి, ప్యూర్లీ నూటికి నూరు శాతం అది వైసీపీ సీటు కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన వ్యక్తే గెలవాలి నూటికి నూరు శాతం. కానీ అధికారంలో ఉన్న టీడీపీ ప్లస్ జనసేన కూటమి. ఉత్తరాంధ్రలో వైసీపీ చాలా దారుణంగా దెబ్బతిన్నది. పర్టికులర్గా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో చాలా దారుణంగా దెబ్బతిన్నది. సో గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ చెల్లా చెదురైపోయారు. సో ఇప్పుడు వీళ్ళకి ఎంపీటీసీలకి, ఈ జెడ్పీటీసీలకి వీళ్ళకి అధికార పార్టీలోకి వెళ్తే కాస్త పనులు వస్తాయేమో, అలాగే డబ్బులు భారీగా సంపాదించుకోవచ్చేమో, ప్లస్ ఇదే మంచి అవకాశం, మేము ఆ అధికార పార్టీలోకి వెళ్తే అధికార పార్టీకి అవసరానికి వెళ్తున్నట్టు, ఏదో పార్టీ వాళ్ళు అంటే వీళ్ళ అవసరానికి కాకుండా పార్టీ అవసరానికి, అధికార పార్టీ అవసరానికి వీళ్ళు వెళ్తున్నట్టు. కాబట్టి వీళ్ళకి విలువ ఉంటుంది, ఖచ్చితంగా వీళ్ళకి వాల్యూ ఉంటుంది, వాల్యూ కూడా భారీ మొత్తంలో ఉంటుంది. సో అందుకు అధికార పార్టీ సిద్ధమవుతుంది. అంటే నేను ఇక్కడ ప్యూర్లీ ఒక పార్టీ వాళ్ళు డబ్బులు ఇస్తారని చెప్పట్లేదు, రెండు పార్టీ వాళ్ళు కూడా డబ్బులు కుమ్మరిస్తారు. ఒకలేమో వీళ్ళ కాని ఓట్లు కొనడానికి కుమ్మరిస్తారు, ఇంకొకలేమో వాళ్ళ అయిన ఓట్లు వాళ్ళు కాపాడుకోవడానికి కుమ్మరిస్తారు. అందుకే బొత్స సత్యనారాయణ గారు లాంటి పెద్ద వ్యక్తిని, పెద్ద తలకాయని దీనిలోకి దింపారు. బొత్స సత్యనారాయణ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉత్తరాంధ్రలో one of the key pillar. గత ఎన్నికల్లో కూడా ఝాన్సీ గారేమో విశాఖ ఎంపీగా పోటీ చేస్తే బొత్స గారు చీపురుపల్లి నుంచి పోటీ చేస్తారు, ఇద్దరు ఓడిపోయారు. సో ఇప్పుడు ఈ గుడివాడ అమర్నాథ్ లేదంటే బూడి ముత్యాల నాయుడు వీళ్ళకంటే బొత్స సత్యనారాయణ అంటే పొలిటికల్గా ఒక బ్రాండ్, పొలిటికల్గా ఒక హిస్టరీ, ప్లస్ ఫైనాన్షియల్గా బీభత్సంగా ఉంది. కాబట్టి ఆయన ఎంతైనా ఖర్చు పెట్టగలడు కసిగా తీసుకొని. ప్లస్ వాళ్ళకి ఒక స్ట్రాంగ్ ఐడియాలజీ ఉంది, స్ట్రాంగ్ క్యాడర్ ఉంది, ప్లస్ పార్టీ కూడా సిన్సియర్ సీరియస్ ఎఫర్ట్స్తో పనిచేసే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా కలిసి వస్తాయి కాబట్టి బొత్సాని రంగంలోకి దించారు. సో ఇక టీడీపీ అండ్ జనసేనది క్యాండిడేట్తో సంబంధం లేదు. క్యాండిడేట్ ఎవరైనా వీళ్ళు ప్యూర్లీ పొలిటికల్ గేమ్ ఆడతారు, ప్యూర్లీ పవర్ పాలిటిక్స్ చూపిస్తారు, యంత్రాంగం అంతా వీళ్ళకి పనిచేస్తారు. అలా ఉమ్మడి విశాఖపట్నం జిల్లా ఎమ్మెల్సీ ఎన్నిక హాట్ టాపిక్ అయిపోయిందనమాట. ఎవరు గెలిచినా సెన్సేషనే. వైసీపీ గెలిస్తే వీళ్ళ పవర్ పాలిటిక్స్ ఓడిపోయినట్టు, టీడీపీ అండ్ జనసేన కూటమి అభ్యర్థి గెలిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెంబర్ గేమ్ ఓడిపోయినట్టు, అక్కడ ఉన్న వాళ్ళందరూ అమ్ముడుపోయినట్టు. సో అందుకే దీన్ని ప్రెస్టీజియస్గా తీసుకోవాలి. మనం కూడా గ్రౌండ్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు చూద్దాం. నాకు తెలిసినంత వరకు ఆల్రెడీ ఒక వంద మందికి పైగా టీడీపీ జనసేన వైపు టర్న్ అయిపోయారు. అంటే వైసీపీకి ఉన్నారు అనుకున్న ఆరు వందల పదిహేను మందిలో ఒక వంద మందికి పైగా టర్న్ అయిపోయారు, జంప్ అయిపోయారు. సో ఈ నెల రోజులు ఇంకా దాదాపుగా ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు రోజుల గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో ఇంకొక రెండు వందల మందిని లాగేస్తే చాలు అనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు, ఇంకొక రెండు వందల మందికి. సో వాళ్ళ అవసరానికి తగ్గట్టు కొంతమందికి ఒకటే వచ్చు, కొంతమందికి పది వచ్చు, వాళ్ళ అవసరానికి వాళ్ళ డిమాండ్కి తగ్గట్టు కొంటారనమాట. సో అందుకే ఈ దీనికి ఈ ఎన్నికకి సంబంధించి ఎప్పటికప్పుడు మనం ఇంపార్టెంట్ అప్డేట్స్ మనం చెప్పుకుందాం. Thank you.